మీరు ఎవ్వరు భయపడకండి, వచ్చేది 24లో తెలుగుదేశం ప్రభుత్వమే. జైలు గతి పట్టిస్తా. ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసి నేను డిప్యూటీ కలెక్టర్ సస్పెండ్ చేయించిన. వాలంటీర్ ఏంది ఎత్తి జైల్లో వేపిస్తా. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, ఎగురుతున్నారు. రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు? అంకుశం సినిమా గుర్తుందా? రామిరెడ్డిని చూసినారా? ఎట్ట కొడతారు? అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులమ్మడి, అట్ట కొట్టి నడిపిస్తా. అంకుశంలో రామిరెడ్డి మాదిరి ఉంటుంది కోటింగ్. ఈ వాలంటీర్లకు కూడా చెప్తానా, అందరి ముందర వాలంటీర్లు చెప్తానా, మీరు ఎవ్వరు భయపడకండి, వచ్చేది 24లో తెలుగుదేశం ప్రభుత్వమే. జైలు గతి పట్టిస్తా. ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేసి నేను డిప్యూటీ కలెక్టర్ సస్పెండ్ చేయించిన. వాలంటీర్ ఏంది ఎత్తి జైల్లో వేపిస్తా. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, ఎగురుతున్నారు. రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు? అంకుశం సినిమా గుర్తుందా? రామిరెడ్డిని చూసినారా? ఎట్ట కొడతారు? అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులమ్మడి, అట్ట కొట్టి నడిపిస్తా. అంకుశంలో రామిరెడ్డి మాదిరి ఉంటుంది కోటింగ్.
కరోనా సమయంలో ఈ ఉక్కు ప్రవీణ్ ఎక్కడ ఉన్నాడు? కరోనా సమయంలో ప్రపంచమంతా ఉక్కిరిబిక్కిరి అవుతున్న సమయంలో ఈ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఎంతో మందికి సేవ చేసిన వాలంటీర్లన ఈ ఉక్కు ప్రవీణ్ వార్నింగ్లు ఇస్తున్నది. అటు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ఎన్నో సేవలు అందజేయడంతో పాటు ఎందరో అభాగ్యులకు ఆకలి చావుల నుంచి కాపాడింది ఈ వాలంటీర్ల వ్యవస్థే. అంతెందుకు, స్వయంగా ఉక్కు ప్రవీణ్ కుటుంబ సభ్యులకు కూడా కరోనా సమయంలో సేవలు పొందినాడు. ఈ విషయం అవునా కాదా అని ఉక్కు ప్రవీణ్ సమాధానం చెప్పాలి. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఫలాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు చేరవేస్తున్న ఈ వాలంటరీ వ్యవస్థ దేశవ్యాప్తంగా ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇలాంటి వ్యవస్థను ఉక్కు ప్రవీణ్ వార్నింగ్ ఇవ్వడం కరెక్టా అని వాలంటరీ తరపున ప్రజలు అడుగుతున్నారు. tdp అధినేత చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తే వాలంటరీ వ్యవస్థ చూసి భయపడుతున్నట్లే ప్రొద్దుటూరులో కూడా tdp నాయకులు అందరూ భయపడుతున్నారు అని వాలంటరీ తరపున ప్రజలు చెబుతున్నారు. పింఛన్ పథకం నుంచి ప్రతి ప్రభుత్వ పథకం అందించడంలో వాలంటరీ పాత్ర ఉందనే విషయాన్ని గుర్తించి మాట్లాడితే బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో రాష్ట్రాల్లో వాలంటీర్ల వ్యవస్థ తేవాలని ఎన్నో రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఆలోచిస్తూ ఉంటే ఈ పెద్ద మనిషి ఈ విధంగా మాట్లాడటం కరెక్టా అని ప్రజలు అడుగుతున్నారు.